Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. ఎన్ని నెలలో వచ్చి 4 వారాలు కదా, నాకు 3 వారాలకి అడ్డంకి వచ్చింది. 4వ వారం కూడా అడ్డంకి వస్తుందేమో అని భయపడుతూ భయపడుతూ అయితే చేశాను. ఫైనల్గా అయితే నా వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ లేచేసి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు ఇవే కదా స్టార్ట్, ఇవి చేసేసుకున్నా అంటే ప్రశాంతంగా దేవుడి దగ్గర చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ముందైతే చేసేసుకుంటున్నాను. ఒక సైడ్ పరవన్నము, ఒక సైడ్ ఏమో పులిహోర, ఒక సైడ్ ఏమో శనగలు అయితే పెట్టేశాను. 4 స్టవ్లు కదా, సో ఇబ్బంది లేకుండా స్పీడ్గా అయితే అయిపోతాయి అని చెప్పేసి చేసేసాను. సైడ్ నుంచి గ్రైండర్ అయితే వేసేసుకున్నాను. గారెలకి అండ్ పూర్ణాలకి వేసుకోవాలి కదా అని చెప్పేసి వేసుకున్నాను. ఇంకోటి విషయం ఏంటంటే నేను 3:30కి ఏమో లేచానండి అలారం పెట్టుకొని. నాకు 3 to 5 కూడా మా బాబు ఎందుకో మరి ఆ రోజు బాగా అల్లరి పెట్టి నన్ను అయితే వదలలేదు. వాడిని మెల్లగా కవర్ చేసుకుంటూ పడుకోబెడుతూ జోకొడుతూ నేనైతే 5 వరకు నన్ను అక్కడే ఉంచేసాడు వాడి దగ్గరే. ఇంక నేను కిందకు వచ్చేసరికి 4 అయిందేమో. 4కి నేను కిందకు వచ్చాను. నేను కిందకు వచ్చేసాను, వెంటనే మళ్ళీ లేచిపోయి బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడు. ఇంక వాడిని ఎత్తుకుంటూనే చేశాను. ఇంకా కొంచెం హార్లిక్స్ అయితే పట్టేసి మళ్ళీ వాళ్ళ డాడీకి ఇచ్చేస్తే పడుకోబెట్టాడు. మనకి కావాల్సినప్పుడే కదా పిల్లలు బాగా అల్లరి చేస్తారు. మా బాబు అయితే నిజంగా అదే చేస్తాడండి. ఆ రోజు నేను పూజ చేసుకోవాలంటే నాకు చుక్కలు అయితే చూపించాడు. ఇంకా ఫైనల్గా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ బాబునైతే వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసి నేనైతే పూజకి సంబంధించి అన్నీ కూడా తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. వాడైతే అప్పుడే 4కి లేచి చూడండి ఎలా ఆడుతున్నాడో. అవి కావాలి ఇవి కావాలి గ్రైండర్ అని చెప్పేసి ఆడుతున్నాడు. మనం పూజ చేసుకున్నప్పుడే కదా మనకి ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు పిల్లలు. సో ఫైనల్గా బాబునైతే వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసాను. ఇంకా చక్కగా పడుకోండి అని చెప్పేసి పడుకోవడానికి అయితే ఇబ్బంది అయితే పెట్టాడు. ఫైనల్గా ఎలాగో పడుకున్నాడు. ఇంకా నేను బయట అయితే గుమ్మానికి పసుపు అయి రాసేసి గుమ్మానికి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. పెట్టేసి పసుపు కుంకుమ అన్నీ కూడా గుమ్మానికి రాసేసి మంచిగా ముగ్గులు అయితే వేసేసాను. ఇంకా దేవుడిని రెడీ చేయాలి కదా. ఫైనల్గా మనకి లోపలైతే పరవన్నం పులిహోరకి అయితే రెడీ అయిపోయాయి. శనగలు చేసాను. ఇంకా అత్తయ్య వాళ్ళు వేస్తే గారెలు వేస్తారని చెప్పేసి నేను గ్రైండర్ అయితే పట్టి ఉంచేసాను. ఇంకా దేవుడికి సంబంధించి శారీ అవి కట్టాలి కదా, సో ఈ కట్టడానికి చాలా ఇబ్బంది అయిపోయిందండి. ముందు రోజు కూడా ప్రిపరేషన్ లేదు కదా. సో ముందు రోజు నేను వరలక్ష్మి వ్రతం రోజు ప్రతి ఇయర్ చేసుకుంటాను. కానీ ఆ రోజు అయితే మా వదిన వాళ్ళ మావయ్య చనిపోవడం వల్ల చేసుకోలేదు. దగ్గరే కదా ఉంటారు, చేసుకోకూడదంటే ఇంకా చేసుకోలేదు. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అన్నీ పూర్తిగా శనగలు అన్నీ కూడా పప్పులు అన్నీ కూడా నానబెట్టేశాను. కానీ ఫైనల్గా అయితే చేయకూడదు అనేసరికి అవన్నీ కూడా బొబ్బట్లా వేసేసుకొని ఇంకా దోసపిండికి ఆటికి వేసేసుకున్నాను. ఇంకా థర్డ్ వారం చేయకూడదు అంటారు కదా, ఇంకా చేయలేదు. ఇంకా ఫోర్త్ వారం చేయాలా అంటే అదొకటి మనకి ఆడవాళ్ళకి ప్రాబ్లం ఉంటాయి కదా, వస్తేమో అని భయంతో అయితే చేసేసాను. ఫైనల్గా అయితే అమ్మవారు రాకుండా చేసేసారు. నాకు పూజ అయితే చక్కగా చేసుకునేలాగా అనుగ్రహం అయితే ఇచ్చేసారు. ఇంకా ఫైనల్గా అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ శారీ వచ్చేసి నాకు అమ్మ కాశీ నుంచి తీసుకొచ్చారు. ఇంకా నేను కట్టుకోలేదు కదా, అమ్మవారికి కడదామని చెప్పేసి నేను శారీ అయితే ఫోల్డ్ చేసేసి కడుతున్నాను. కానీ ఇది వచ్చేసి మనకి బరువు ఎక్కువ ఉందండి శారీ, దానివల్ల నాకు కట్టడానికి కూడా ఇబ్బంది అనిపించింది. ఇంకా బింది అయి పెట్టాను కదా, ఎక్కడ ఊగిపోతుందో పడిపోతుందని భయం కూడా వేసింది. ఇంకా డబుల్ టేప్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అంటించేసి గట్టిగా వాటర్ అయిపోసి బిందెలో, ఇంకొక బిందెకి అయితే చిన్న బిందె కూడా పెట్టాలి కదా, సో దాంట్లో అయితే బియ్యం వేసి కొంచెం వెయిట్ ఎక్కువ ఉండేలాగా అయితే పెడదామని చెప్పేసి పెట్టాను. ఫైనల్గా శారీ అయితే కడుతూనే ఉన్నాను, మళ్ళీ లాస్ట్ వరకు సరి చేస్తూనే ఉన్నాను. వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఏమో మనకి శారీ అనేది ఫోల్డింగ్ అంత కరెక్ట్గా రాలేదనిపించింది. ఇంకా నేను బియ్యం అయ్యి రెడీ చేసుకుంటున్నాను. పీట అవి పెట్టేసి బియ్యం అయ్యి పోసి ఇంకా రాగి చెంబు అయితే కొనుక్కున్నాను. ఇది కూడా నేను స్టీల్ ఫ్యాక్టరీ ఉంది కదా ఇక్కడ మనకి, సో అక్కడైతే తీసుకున్నాను. ఇది కూడా కాస్ట్ ఎక్కువే పడిందండి. ఇప్పుడు రాగి ఇవన్నీ కూడా కాస్ట్ ఎక్కువైపోయినాయి కదా. చాలా బాగుంది, క్యూట్గా అనిపించింది. సరే నేను కలసం పెట్టుకోవడానికి తీసుకోవాలి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఫైనల్గా అయితే కలసానికి అయి మొత్తం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అక్షింతలు అవి రెడీ చేసుకుంటున్నాను. కలసంకి ఇంకా తాడులు అవి రెడీ చేసుకోవాలి కదా, అవన్నీ కూడా చేసేసుకొని వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా వాటిలో పసుపు, కుంకుమ, కాయిన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి వేసేసుకున్నాను. మనకైతే లెంత్ ఎక్కువైపోతుందని స్పీడ్ మోషన్లో అయితే పెట్టేశాను. ఇంకా కొబ్బరికాయ కూడా రెడీ చేసేసుకొని దానికి బొట్లే పెట్టుకున్నాను. చాలా చాలా ప్రిపేర్ అవుదాం అనుకుంటాం, కానీ ఆ రోజైతే ఏమీ చేయలేమండి నాకు తెలిసి. ఇంకా బొట్టు కూడా నేను మనకి ఇన్స్టాలో వాటిలో చూపిస్తున్నారు కదా కట్ చేసి పెట్టడం అని, సో అలా చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఎక్కడ హడావిడి, మా బాబు ఒకటి లేచి వాడి హడావిడి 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 అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఏదో ఒక సింపుల్గా అయితే చేసేసుకుందాం అనుకున్నాను. ఇంకా కలసానికి బ్లౌజ్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా నేను ఇన్స్టాలో అయితే చూసాను. పైన ఒక మనకి డెకరేషన్ లాగా వస్తుందని చెప్పేసి ఉంది అని చెప్పేసి నేను అయితే అలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కూడా రావడానికి చాలా కష్టమైంది, ఏదోలాగా ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా అయితే వచ్చింది. తాడు కట్టేసుకొని ఇంకా మనము తాంబూలంకి ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇంకా అలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా కలసం అయితే పెట్టేశాను. కానీ చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయిందండి ఆ రోజు పూజ చేసేటప్పుడు అయితే. బాబు కూడా పక్కన లేచి ఏడుస్తూనే ఉన్నాడు. మీకు మా వీడియో చూస్తూ ఉంటే తెలుస్తుంది, అర్థమవుతుంది. మధ్యలో నేను పూజ చేసుకుంటే కూడా వచ్చి నా ఒళ్ళో కూర్చొని వాడు కూడా దీపం అవి ఇవి చూడడము, తీయడము, అగ్గిపెట్టె అన్నీ చేస్తూనే ఉన్నాడు పక్క నుంచి. ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. తాంబూలం పెట్టాలి కదా అమ్మవారికి, శారీ అవి పెట్టుకోవడము అండ్ తమలపాకులు వక్కలు అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఫ్లవర్స్ వాటితో కూడా డెకరేషన్ చేసుకోవాలి కదా ఇంకా మొత్తం మనకి అక్కడున్న కలసం దగ్గర. సో అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా వెండి సామాన్లు, లక్ష్మీదేవి విగ్రహం అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి కదా, పాలలో ముంచాలి కదా, అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా తమలపాకు మీద మనము వినాయకుడిని అయితే చేయాలి కదా, ఏది చేసినా చేయకపోయినా వినాయకుడిని అయితే ముందు పెట్టాలి కదా. వినాయకుడిని అండ్ గౌరీమాతని అయితే రెడీ చేసుకున్నాను.
రెడీ చేసుకొని డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను ఫ్లవర్స్తో. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ అయితే చేయండి, బాగా చేశానా లేదా అనేది. ఇంకా ఫైనల్గా అయితే ప్రిపేర్ అయిపోయింది. పూజకైతే అన్నీ కూడా రెడీ చేసేసుకొని ఇంకా నేను కూడా శారీ కట్టుకోవాలి కదా అని చెప్పేసి అనుకొని మిగతా అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా లక్ష్మీదేవి అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాను లక్ష్మీదేవిని. సో ఈ ప్రతి ఇయర్ కూడా నేను ఇలాగా పాలలో ముంచేసి తర్వాత పసుపు నీళ్ళలో ముంచేసి పూజ అయితే చేసుకుంటాను. దీపావళికి కూడా తీసేస్తాను. లక్ష్మీదేవి పూజ చేస్తారు కదా మార్వాడీస్, సో అలాగే నేను కూడా చేస్తాను మంచిదని చెప్పేసి. ఇంకా అమ్మవారిని అయితే మొత్తం క్లీన్ చేసేసి బొట్లు అవి పెట్టి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా వెండి ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను దీపాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా బయట ముగ్గు పెట్టాలి కదా, బయట ఇంకా కొంచెంసేపు ఇక్కడ గ్యాప్ ఇచ్చి బయట వెళ్ళి ముగ్గులు అవి పెట్టేసి ఇంకా గోల్డ్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఈ నోట్స్ అవి కూడా నేను వీడియో అయితే తీయలేదు, కానీ స్టిక్కర్స్ అన్నీ అంటించి 500 నోట్స్ అన్నీ కూడా నేను అమ్మవారి దగ్గర నుంచి పెట్టాను. అది ఎలా అనిపించిందో ఏంటో నాకు కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఫైనల్గా అయితే దేవుడి దగ్గర అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా సాప అన్నీ తీసేసి ఇంకా మొత్తం కూడా అక్కడ చిన్న క్లాత్ అయితే తుడిచేసి మనకి మొత్తం అవి కట్టుకోవడానికి కావాలి కదా, అవన్నీ కూడా రెడీ చేస్తున్నాను. రూపు కూడా కట్టాలి కదా, ఇంకా పసుపు తాడు మొత్తం కూడా తాడంతా కూడా ఎన్ని పోములు కావాలో అన్నీ కూడా నేను సపరేట్ సపరేట్ చేసుకుంటున్నాను ప్రతిదానికి. సో ఇంకా ఫైనల్గా అయితే నాకు అమ్మవారు అయితే రెడీ అయిపోయారు. ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ సర్దుతూనే ఉన్నాను. చూడండి, ఫైనల్గా అమ్మవారు అయితే రెడీ అయిపోయారు. మార్వాడి స్టైల్లో అయితే నేను పైనుంచి కొంగు అయితే వేసాను, లాస్ట్ ఇయర్లా కాకుండా ఎలా ఉంటుందా అని చెప్పేసి. ఇంకా 500 నోట్స్ అయితే నేను ఇలా పెట్టాను. ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. వస్తుందా రాదా అనుకున్నాను, కానీ ఖచ్చితంగా అమ్మవారు అయితే చేయించేసుకున్నారు. నేను బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ డ్రాప్ అన్నీ వేసి చేద్దాం అనుకున్నాను, కానీ పూజ అవుతుందా లేదా అని టెన్షన్లోనే ఉన్నాను. ఈ ఇయర్ అయితే ఇలా అయిపోయింది. ఇంకా నేను పూజ చేసుకొని ఇంకా కథ అయితే చదువుకుంటున్నాను. దీపాలన్నీ వెలిగించి నైవేద్యాలన్నీ కూడా నేను సిద్ధం చేసేసుకున్నాను.
సో ఫైనల్గా పూజ అంతా కూడా చాలా చక్కగా అయిపోయిందండి. ఇంకా మా బాబు చూసారా, స్నానం లేచాడు, స్నానం చేయకుండా వచ్చి ఎలా నుంచున్నాడు నా దగ్గర. ఇంకా వాళ్ళ నానమ్మే ఆ రోజు హ్యాండిల్ చేసింది. వాడు అసలు నాకే మాట వింటాడు, ఇంకెవరికి మాట అయితే వినడు. ఇంకా మా నానమ్మకైతే చుక్కలు చూపించాడు. ఇంకా స్నానం చేసి వచ్చేసాక కూడా నా దగ్గర కూర్చొని, నా ఒళ్ళో కూర్చొని వాడు కూడా మంత్రాలు చదువుతాడని చెప్పేసి అల్లరి పెడతా ఉన్నాడు. నేను వీడియో పెట్టానని చెప్పేసి ఆ క్యామ్ వంక చూస్తూ ఉన్నాడు. ఇంక వాడిని ఎత్తుకుంటూనే నేను ఇంకా అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా పూజ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా హారతి ఇచ్చేసాక అత్తయ్య వాళ్ళందరూ కూడా హారతి తీసుకుంటున్నారు. ఇంకా తాంబూలం ఇవ్వాలి కదా, అవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా అయితే నేను తాంబూలం అయితే ప్రిపేర్ చేశాను. షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను, చూసుంటారో లేదో నా ఛానల్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో నేను ఇలాగా కలసం టైప్ ఉంటాయి కదా మనకి, లోటస్ టైప్లో అలా అయితే తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయి అనిపించింది. ఇంకా మా ఆయనతో ఇంక పూజ అయితే చేశాక ఆయనది ఆశీర్వాదాలు తీసుకోవాలి కదా, ఇంకా నేను ఆయనకైతే దండం పెట్టుకుంటున్నాను. ఇంకా తాంబూలం అయితే ఒక్కొక్కరికి ఇచ్చేయాలి కదా, సో తాంబూలం అయితే ఇస్తున్నాను. వీళ్ళైతే మార్వాడి వాళ్ళు, వాళ్ళంతా వేరుగా చేస్తారు కదా, సో వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఎక్కడ వేయాలి అని నన్ను అడుగుతున్నామా. చాలా మంచిగా ఉంటుంది మార్వాడి ఆమె. ఇంకా తాంబూలం అయితే తీసుకుంది. ఏమైనా ఇవ్వాలా, నేను దేవుడికి ఏమైనా ఇవ్వాలా అని అడుగుతుంది. ఏం అవసరం లేదు, బ్లెస్ చేయండి చాలా అని అన్నాను నేను. ఇంకా ఫైనల్గా మా బాబు నేను కూర్చొని కొంతసేపు అయితే మంత్రాలు అండ్ చదువుతూ ఉన్నాం, దేవుడి పాటలే పాడుతూ. ఫైనల్గా నేనైతే నైవేద్యం అయితే దేవుడి దగ్గర తీర్థం అయితే తీసేసుకొని నేనైతే తినేసాను. అది ఈవినింగ్ అండి, ఇది ఈవినింగ్ నేను దద్దోజనం పెట్టాలి కదా అమ్మవారికి, దద్దోజనం అయితే పెట్టాను. పెట్టేసి దీపం అయితే పెట్టేసి దగ్గర ఉన్న శివాలయం వెళ్ళమని చెప్పింది అత్తయ్య. సో దేవుడి దగ్గర దర్శనం చేసుకొని రా అంటే ఇంకా బాబు నేను వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. దీపం పెట్టాక వెళ్ళు, పక్కనే కదా గుడి, వెళ్ళి దర్శనం చేసుకో అంటే ఇంకా బాబు నేను వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడే మనకి శివుడు రాముల వారు కూడా ఉంటారు. ఇంకా మా ఆయన చేత రూపు అయితే కట్టించేసుకున్నాను ఇంటికి వచ్చాక.